News bell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం ఏఎస్ కవిటి మరియు చాకిపల్లి పంచాయతీలలో భారీగా టీడీపీ పార్టీలోకి చేరికలు చేరిన వారిని కండువాలు వేసి ఆహ్వానించిన ఉమ్మడి కూటమి అభ్యర్థి మామిడి గోవిందారావు.
నా నమస్కారాలు. ఈరోజు మామిడి గోవిందరావు గారు ఒక సామాన్య కుటుంబం నుంచి పైకి వచ్చారు. ఆయన కష్టమేంటో తెలుసు, ఒక పేదవాడి బ్రతికేంటో తెలుసు. ఒక కార్మికుడిగా నాతో పాటు ఈయన ఒక పదిహేను సంవత్సరాలు కలిసి పని ఇద్దరం పనిచేసాం. ఆయనకి ఒక కార్మికుడి తాలూకు కష్టం కూడా తెలుసు. అందువల్ల ఇలాంటి వ్యక్తికి మనం ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టయితే పేదలకు ఎంతో ఉపయోగపడుద్ది, మేలు కూడా జరుగుతుంది. ఈరోజు మన చాకిపల్లి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక మంచి మనకి కరోనా టైంలో కూడాను ఎన్నో హెల్పింగ్ చేశారు ఎంతగానో. ఏ నాయకుడు కూడా వీధిలోకి రాలేదు. అలాంటి టైంలో కూడా ఈయన బయటకు వచ్చి నేనున్నాను మీకంటూ అండగా ఉండి రైస్ ప్యాకెట్లు అయితేనేమి, బట్టలు అయితేనేమి, కూరగాయలు అయితేనేమి ఊరూరా పంచారు. ఇక్కడే కాదు, మన ఐదు మండలాలు కాకుండా హైదరాబాద్లో కూడా చాలా సహాయం చేశారు. ఇలాంటి వ్యక్తి మనకు అవసరం ఉంది. కావున మే పదమూడవ తేదీ జరిగిన ఎలక్షన్లో మన శ్రీకాకుళం పులిబిడ్డ ఎవరు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయనకు కూడా మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి మూడోసారి ఎంపీగా అవకాశం కల్పిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
తపనతో ప్రజలు స్వచ్ఛందంగా వస్తూ, ఒకప్పుడు ఇదే సాకిపల్లి హండ్రెడ్ పర్సెంట్ వైసీపీకి ఉండేది. ఈరోజు సాకిపల్లి మొత్తం విలేజ్ మొత్తం ఈరోజు తెలుగుదేశంలో కలవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం, వాళ్ళు చేసిన కార్యక్రమాలు శూన్యం, అన్నీ శూన్యం. అందుకోసమే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎట్టి పరిస్థితుల్లోనే ఈ పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ కోరుకుంటూ ఈరోజు స్వచ్ఛందంగా మీరే చూస్తున్నారు. ఎండల్లో ఎండలు కూడా చేసుకోకుండా వచ్చి వీరు చూడండి ఎండల్లో ఎలా నిల్చున్నారు, ఘన స్వాగతం పలుకుతూ ఇంటింటికి వెళుతూ తిలకాధారణ చేస్తున్నారు. ఈరోజు నేను నాకు ఒకటే ఆలోచన, ప్రజలు ఇంత నీరాజనం పలుకుతున్నారు, ప్రజలు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలా వీళ్ళందరూ రుణం తీర్చుకోవాలని ఒక ఆలోచన నాకుంది. అందుకోసమే ప్రజలందరికీ నాది ఒక విన్నపం, ఒక సామాన్యుడిని, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం వచ్చిన వ్యక్తిని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించారు. వాళ్ళందరూ ఆ అవకాశాన్ని మనం అందరము సద్వినియోగం చేసుకోవాలి. పాతపట్నం నియోజకవర్గాన్ని కొత్తపట్నంగా మార్చుకుందామని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన పాతపట్నం నియోజకవర్గం వెనుకబడి ఉంది. విద్య, వైద్యం, అదే కాకుండా మౌలిక వసతులు, ఉపాధి అవకాశాలు మనకు లేవు. మన కుటుంబాలు, మన పిల్లలు ఎక్కడెక్కడ బతుకుతున్నారు. మన నిర్ణయం ఒకటే, ఇక్కడ కుటీర పరిశ్రమలు రావాలి, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఒక ఐఐటి కాలేజీ రావాలి, ఒక ఇంజనీరింగ్ కాలేజీ రావాలి, ఒక డిప్లొమా కాలేజీ రావాలి, ఒక మెడికల్ కాలేజీ రావాలి. అదే కాకుండా ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్గా మారాలి.
మనకి అన్నీ రావాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన ఆశయం సాధన కోసం తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తుంది. వంద రోజుల్లో చట్టసభల్లో పాతపట్నం నియోజకవర్గం వెనుకబడి ఉన్నది, ఎందుకు వెనుకబడి ఉన్నదని మనము వినిపించి ఎట్టి పరిస్థితుల్లో మన పాతపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ఈ సవిటి కవిటి సాయిపల్లి ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటారంటే నేనే ఆశ్చర్యపోయాను పోయాను. ప్రజలు ఎంత స్త్రీలు స్త్రీలు కానీ పురుషులు కానీ మొత్తం ప్రజలందరూ స్వచ్ఛందంగా వస్తూ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్య నంబర్ నాయకులు కూడా అందరూ వస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ టీవీ ముఖంగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.